అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే చంద్రబాబు నాయుడు గారు గత మూడు రోజుల ముందు అమరావతి అనేది దేవతల రాజధాని అని మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అయితే Journalist krishnam raju అని ఒక వ్యక్తి సాక్షి ఛానల్లో కూర్చొని అది అమరావతి అనేది అది దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అని ఆ Journalist krishnam raju అనే వ్యక్తి మాట్లాడటం జరిగింది. ఆ మాట్లాడిన మాటల్ని పక్కనే కూర్చున్న కొమ్మినేని శ్రీనివాస్ అనే ఒక జర్నలిస్ట్ కూడా దాన్ని సమర్థిస్తూ వెటకారంగా నవ్వుతూ దానికి మద్దతు పలకడం జరిగింది. అయితే ఏదైతే ఈ krishnam raju గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉద్దేశించి అమరావతిలో ఉన్న రైతులు, అలాగే అమరావతిలో ఉన్న ముఖ్యంగా మహిళలు రోడ్డెక్కి మాకు వెంటనే ఆ సాక్షి ఛానల్, సాక్షి మేనేజ్మెంటు, భారతీరెడ్డి గారు, ఆ కొమ్మినేని శ్రీనివాసు, అలాగే ఆ జర్నలిస్టు krishnam raju వీళ్ళందరూ కూడా తక్షణమే మాకు క్షమాపణ చెప్పాలి అని అమరావతి మహిళలు రోడ్డెక్కితే ఈ వైసీపీ నాయకులు కానీ, ఈ సాక్షి మీడియా కానీ, ఈ కొమ్మినేని శ్రీనివాస్ కానీ, ఈ krishnam raju కానీ వీళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పకపోగా ఆ ఏ ఆయన ఏ వ్యాఖ్యలైతే మాట్లాడాడో ఆ వ్యాఖ్యలని సమర్థిస్తూ వీళ్ళు మాట్లాడటం జరుగుతుంది ఈ వైసీపీ నాయకులు. అసలుకి krishnam raju గారి krishnam raju కి మాకు ఎలాంటి ఎలాంటి సంబంధం లేదు, ఆయన మా పార్టీ కార్యకర్త కాదు, మా పార్టీ నాయకుడు కాదు, ఆయన కేవలం జర్నలిస్ట్ మాత్రమే. ఆయన మాట్లాడిన వ్యాఖ్యలకి ఆయనే బాధ్యుడు, ఆయన ఒక వ్యక్తిగత అభిప్రాయం అది, మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి సాక్షి మీడియా, సాక్షి మేనేజ్మెంటు, అలాగే ఈ వైసీపీ ఎవరైతే ఈ సోకాల్లో డాగ్స్ ఉన్నారో, కుక్కలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మా మాకు ఆ పార్టీకి మాకు ఏంటి సంబంధం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే ఇదే విషయం కిరణ్, టీడీపీ కిరణ్ అనే ఒక వ్యక్తి భారతీరెడ్డిని గారిని ఉద్దేశించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఆ కిరణ్ వెనకాల ఉన్నది నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళిద్దరూ వెనకుండి భారతీరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయించారు. నారా లోకేష్ గారు అతని చేత మాట్లాడించారు, నారా లోకేష్ గారు అతను పోషిస్తున్నారు, నారా లోకేష్ టీము ఒక స్క్రిప్ట్ రాసి అతను పంపించి అతని చేత మాట్లాడించారు. మహిళల గురించి ఇలాగా మాట్లాడతారా, మహిళలకి అంటే గౌరవం లేదని చెప్పేసి ఆనాడు నానా రచ్చ చేశారు ఈ సోకాళ్ళు వైసీపీ నాయకులు, ఈ సాక్షి సాక్షి మీడియా నానా హంగామా చేశారు. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని వీళ్ళు ఎంత ఎటకారంగా మాట్లాడుతున్నారంటే, ఒకసారి ఈ చింతా ప్రదీప్ అనే ఒక లుచ్చాగాడు వీడు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి. ఎంతగా వెనకేసుకొస్తున్నారు వాళ్ళని ఒకసారి వీడు ఏం మాట్లాడుతున్నారో చూడండి.
అందరికీ నమస్కారం. ఊహించిందే జరుగుతోందండి. ఇంకా పచ్చ మీడియా
వీళ్ళు ఊహించారు, మనం ఇలా మాట్లాడితే ఇది ఇలా బయటికి వెళుతుంది, ఇది ఇలా బయటికి వెళ్తుంది, సో దాన్ని మనం రాజకీయం చేద్దాం. ఇది ఊహించే అతని చేత మాట్లాడిచ్చారు. అతని చేత మాట్లాడమంటే మాట్లాడిచ్చారు. సాక్షి ఛానల్లో డిబేట్ అనేది కేవలం స్క్రిప్ట్ మాత్రమే. ఆ స్క్రిప్ట్ ఏదైతే రాస్తారో వాళ్ళు ముందే చెప్తారు, ఇలా మాట్లాడాలి, ఇలా ఇలా మాట్లాడాలి, మధ్యలో నేను ఇలా మాట్లాడతాను, నేను మధ్యలో ఇలా నవ్వుతాను, దీని గురించి మాట్లాడండి, ఈ ఘటన గురించి మాట్లాడండి అని వాళ్ళ చేత మాట్లాడిస్తారు వాళ్ళు. ఓకేనా? వీళ్ళు ఆల్రెడీ
నిన్న సీనియర్ Journalist krishnam raju గారు మాట్లాడిన మాటల్ని గోరంతలు కొండంతలు చేసి దాన్ని
వీడిని చొప్పుతో కొట్టాలి. వీడిని ఈయన్ని కానీ సమర్థిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చొప్పుతో కొట్టిన సిగ్గురాదు. చొప్పుతో కొట్టాలి ఒక రకంగా, ఎందుకంటే అది గోరంత అంట. అది ఏది అది గోరంత. ఇది ఒక ప్రాంత మహిళల్ని అవమానపరిస్తే, ఒక ప్రాంత తల్లుల్ని అవమానపరిస్తే, ఒక ప్రాంత అమ్మాయిలని చిన్నపిల్లల్ని అవమానిస్తే అది వీడికి గోరంతంట, వీడికి గోరంత. అదే భారతీయ రెడ్డిని కానీ విమర్శిస్తే అది కొండంత వీళ్ళకి. అంటే భారతీయ రెడ్డి గారే మహిళ, వీళ్ళు మహిళలు కాదు, అమరావతిలో ఉన్న మహిళలు కాదు, రాష్ట్రంలో ఉన్న మహిళలు కాదు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా ఏరా మీరు అసలుకి? ఏంట్రా మీరు అసలుకి ఎలా తయారయ్యారు మీరు?
ఎలా పెద్దది చేయాలి ఇష్యూ అన్న పనిలో పడ్డారు. తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఏ పచ్చ ఛానల్ చూసినా అదే డిబేట్ లో ఉంది. నేను ఎక్స్పెక్ట్ కూడా చేశాను.
చూసారా నవ్వుతున్నారు వీడు, వీడు ఎటకారం చూసారు వీడు. ఇది నవ్వాల్సిన సమయం ఇది. ఎరా చింత ప్రదీపు, చింత తొక్కు ప్రదీపు, ఇది నవ్వాల్సిన సమయం ఇది, ఎటకారం చేయాల్సిన సమయం ఇది. ఎంత సీరియస్ మ్యాటరు. నీ తల్లినో నీ పెళ్ళాన్నో వేశ్య అంటే నువ్వు ఒప్పుకుంటావా? మీ ఇంట్లో ఉన్న మహిళలు ఏసీలు అంటే నువ్వు ఒప్పుకుంటావా? మీ ఊర్లో ఉన్న మహిళలు ఏసీలు అంటే నువ్వు ఒప్పుకుంటావా? ఎలా లుచ్చా, నువ్వు నువ్వు నవ్వుతున్నావు నువ్వు. నీ తల్లిని నీ పెళ్ళానంటే నువ్వు ఒప్పుకుంటావు నువ్వు? లుచ్చా.
రెడ్డి గారి దాకా వెళ్ళి ఎలా దాన్ని గోరంతలు కొండంతలు చేయాలని ఉదయం నుంచి తెగ తాపత్రయపడుతున్నారండి. టీడీపీలోని ప్రతి చిన్న పెద్ద లీడరు దాని గురించి ట్వీట్లు పెడుతూ దాని గురించి మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమి మాట్లాడినా మనం కేరు కూడా చేయము, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు
వీడి బలుపు చూసారా? వాళ్ళు ఏమన్నా మాట్లాడుకొని మనం పట్టించుకునే అవసరం లేదు, మన కేతలు కూడా చేయమని చెప్పేసి సమర్థించుకుంటున్నారు ఆ వ్యాఖ్యల్ని. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? వీళ్ళు కావాలనే మాట్లాడిచ్చారనే కదా అర్థం. వీళ్ళు కావాలనే అమరావతి మహిళల్ని ఉద్దేశించి, అమరావతిలో ఉన్న ప్రజలను ఉద్దేశించి వీళ్ళు కావాలనే కదా మాట్లాడించిన అర్థం.
వాళ్ళు ఏమి చేసినా, వాళ్ళు ఏమి మాట్లాడుకున్నా మన లెక్క కూడా చేయము, మన ఖాతరు కూడా చేయము, మనం భయపడ కూడా భయపడం అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఆ విషయాన్ని వీళ్ళు సమర్థిస్తున్నారు. లుచ్చా బచ్చా కొడకల్లారా, అసలుకి మిమ్మల్ని నేను బూతులు మాట్లాడకూడదని ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా, ఇలాంటి లుచ్చాగాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే బూతులు కంట్రోల్ కావటంలే, కంట్రోల్ చేసుకోలేకుండా. ఆ రోజు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడితే ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయారు. ఇప్పుడు మాత్రం ఈ krishnam raju అనే వ్యక్తి మాట్లాడితే అది వ్యక్తిగతం. ఆ రోజు ఎందుకు అనలేదు? కిరణ్ మాట్లాడింది వ్యక్తిగతం, ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయారు మీరు? ఎందుకంటే బురద చల్లాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తిట్టించారంటే బురద చల్లాలి. కొంచెం మనం సిగ్గుపడండి రా. ముఖ్యంగా ఈ సాక్షి ఛానల్ కూడా సిగ్గుపడాలి నిజంగా. ఎవరైతే ఈ సాక్షి ఛానల్లో డిబేట్ ఎలా ఉంటుందంటే, సాక్షి ఛానల్లో మేనేజ్మెంట్లో సాక్షి మేనేజ్మెంట్లో స్క్రిప్ట్ రెడీ అవుతుంది. స్క్రిప్ట్ రెడీ అయిపోయిన తర్వాత అది ఈశ్వర గారికి కానీ లేదా అలాగే కొమ్మినేని శ్రీనివాస గారిని ఆ స్క్రిప్ట్ని పంపిస్తారు. దాన్ని పొద్దున్నుంచి సాయంత్రం దాకా దాన్ని బాగా ప్రిపేర్ చేస్తారు. తర్వాత ఎవరైతే ప్యానలిస్టులు ఉన్నారో ఆ ప్యానలిస్టుల్ని ఒక ఇద్దరు ముగ్గురిని పిలిపించి లైవ్ ఒక గంటలో వెళుతున్నాము అనంగా గంట ముందు వాళ్ళు ఆ స్క్రిప్ట్ని ప్రాక్టీస్ చేస్తారు, రిహార్సల్ చేస్తారు. ఆ స్క్రిప్ట్ని కూర్చొని దాదాపు గంట సేపు కూర్చొని ఇలా మాట్లాడాలి, ఈ అంశం గురించి మాట్లాడాలి, దీని గురించి మాట్లాడాలి, మధ్యలో నేను ఇలా మీకు కౌంటర్ ఇస్తాను, నేను ఇలా సెటైరికల్గా మాట్లాడతాను, నేను మధ్యలో ఇలా సెట సెటైర్గా నవ్వుతాను, దాన్ని మీరు ఇలా మాట్లాడాలి అనేసి ప్రీ ప్లాన్డ్గా ఒక స్క్రిప్ట్ ప్రకారం వాళ్ళు ఆ డిబేట్లలో మాట్లాడతారు. నాకు ఆసక్తి కలిగింది నిన్న. ఆసక్తి కలిగి నాకు తెలిసిన ఒక వ్యక్తిని నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. తను పేరు అవసరం లేదు చెప్పొద్దు అన్నాడు. గతంలో అతనికి అతని గురించి నేను మాట్లాడటం జరిగింది. తర్వాత అతను నాకు మిత్రుడయ్యారు. తర్వాత నేను అతని మీద వీడియోలు చేయలే. తరచుగా కూడా సాక్షి డిబేట్లకి వెళుతూ ఉంటాడు ఆ వ్యక్తి. పేరు అవసరంలా. ఆ వ్యక్తి చెప్పాడు ఇవన్నీ కూడా, వీళ్ళు చేసే చిల్లర వేషాలని కూడా. krishnam raju గారి krishnam raju అనే వ్యక్తి చేత మాట్లాడించి ఈ రోజున ఆ మాటలను సమర్థిస్తూ అది ఆయన వ్యక్తిగతం, ఆయనకి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి వాళ్ళు సమర్థించుకుంటున్నారు. వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు అసలుకి రాక్షసులు వీళ్ళు. మన కడుపు కన్న తిన్నారా, పెట్ట తిన్నారా, లుచ్చాగలరా, సిగ్గు లేకుండా సరే. జై హింద్.